కార్మికుల హక్కులు కాపాడాలి, కాపాడాలి. కార్మికులకి రక్షణ కల్పించాలి, కల్పించాలి. ఇండస్ట్రీలోని పరిశ్రమలోని కార్మికుల రక్షణ కల్పించాలి, కల్పించాలి. అసంఘటిత రంగ కార్మికులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. అసంఘటిత రంగ కార్మికులను ఆదుకోవాలి.
బాబు ఇలా రాయా కదా, పెద్ద కేకు పెడుతుంది.
కేకు గాజా రెండు ఇచ్చేచ్చు కదా.
అదే ఇల్లు వరకు వస్తుంది.
అరే ముందు
వెంకట పక్క తీసుకుని రాజా కూడా తీసుకో. సంజీవరెడ్డి గారిని స్టేట్ ప్రెసిడెంట్ అయ్యి తర్వాత నేషనల్ ప్రెసిడెంట్గా కూడా సంజీవ్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో కూడా అనేక ప్రభుత్వ సంస్థలు కానివ్వండి, ప్రైవేటు సంస్థలు కానివ్వండి, అనేక సంస్థల్లో పోరాటాలు చేసి కార్మికుల హక్కుల కోసం కార్మికులకి న్యాయం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా కార్మికుల పక్షాన్నే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఏ రకమైన కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ముందుండి నిలబడుతుంది. మరి ఇటువంటి ఈ ఐఎన్టీయూసీని ఇంకా బలోపేతం చేసి మొత్తం కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికులకి అందరికీ కూడా న్యాయం చేయడానికి కృషి చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మరి నిన్న ఏదైతే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన అమరావతి వచ్చి రెండోసారి శంకుస్థాపన చేయడం.
జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఇవాళ మా ఐఎన్టీయూసీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేశారు. మరొక ముఖ్య అతిథి రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ తాడాల కొండరాజు గారు కూడా ఇచ్చేశారు. ఉదయం నుంచి కూడా మేము paper mill, Horlicks factory, GVK ఇట్లాంటి పరిశ్రమలన్నీ కూడా కార్యక్రమాలు చేసుకుంటూ రాజమండ్రి రైల్వే స్టేషన్ గోదావరి జిల్లాలోనే ప్రధానం కాబట్టి ఇక్కడ కూడా ఉన్న ట్రేడ్ యూనియన్ కార్మికులకి వీళ్ళందరికీ కూడా సంఘీభావం తెలుపుతూ ఐఎన్టీయూసీ 78వ ఆవిర్భావ దినోత్సవం వాళ్ళు జరుపుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్స్ చట్టాలు తీసుకొచ్చారు. వాటిని రద్దు చేయాలి. కార్మికుల హక్కులకి విఘాతం కలిగించే లేబర్ కోడ్స్ మాకు అక్కర్లేదు. పరిశ్రమల్లో భద్రత కల్పించాలి. కార్మికులకి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. భవన నిర్మాణ కార్మికులు కూడా వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పడతారు. వీళ్ళందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను. జేటీ రామారావు, ఐఎన్టీయూసీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు.